శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు దమయంతి. రచించిన వారు డాక్టర్ మంతెన సూర్యనారాయణరాజు గారు. కథ విందాము. దమయంతి, ఓ దమయంతి, నిన్నేనే, ఎక్కడ చచ్చావు అంటూ అరిచింది శాంత. ఆ పిలుపు వినిపించినట్టు లేదు. శాంత సైకిల్ చైర్ ముందుకు తోసుకుంటూ వెళ్ళి అసహనంగా మళ్లీ పిలవాలని ప్రయత్నించింది. కాని దమయంతి అక్కడ లేదు. వాకిట్లో ముగ్గులెడుతూ కనిపించింది. చైర్ వరండా వరకు చేత్తో తోసుకుంటూ వెళ్ళింది. ఏమే నల్లపీనుగా, ఎన్నిసార్లు పిలవాలే నిన్ను? ఇందాకట్నుంచి పిలిచి పిలిచి గొంతు నొప్పెట్టింది అంటూ దండకం చదివింది శాంత. అమ్మగారు, మీ కేక సరిగ్గా వినిపించలేదు. ముగ్గు తప్పుతుందేమోనని జాగ్రత్తగా పెట్టాను. ఎలా ఉందో చూసి చెప్పండి అంది. తాను పెట్టిన ముగ్గు చూసి తానే మురిసిపోతూ. శాంత దాన్ని చూడకుండానే నీ ముఖంలా ఉంది అంది. దమయంతి ముఖం చిన్నబోయింది. తన యజమానురాలు ఎప్పుడు ఏది చేసినా బాగుంది అనడం తానసలు ఆ ఇంట్లో ప్రవేశించాక వినలేదు. లోపలికెళ్ళి ముగ్గుబుట్ట జాగ్రత్త పెట్టి చేతులు కడుక్కొచ్చి తన యజమానురాలు కూర్చున్న సైకిల్ చైర్ని లోపలికి తోసుకుంటూ వెళుతూ, బాబుగారు ఇంకా రాలేదేంటమ్మా అని శాంతను అడిగింది. నాకేం తెలుసు ఆయన ఎప్పుడొస్తారనేది, నేను ముందుగా కలగన్నానా అంటావా? వెళ్ళారుగా, ఎప్పుడో అప్పుడు, తిరిగి రాకపోరులే, చేతిలో ఉన్న ఆంధ్రప్రభ వీక్లీలో పేజీలు తిరగేస్తూ అంది. దమయంతి పళ్లరసం తీసి శాంతకిచ్చింది. ఆమె దాన్ని గటగట రెండు గుక్కల్లో తాగేసింది. ఖాళీ గ్లాసు తీసుకెళ్లిపోయింది దమయంతి. పోర్టికోలో కారాగిన శబ్దమయ్యింది. దమయంతి పరుగు పరుగున వెళుతూ ఉంటే శాంత దాని సంబరాన్ని చూసి ఆశ్చర్యంగా, ఒసేయ్ దమయంతి, ఏమిటి ఆ పరుగు? పడేవు, జాగ్రత్తగా నడు, లేకపోతే నా గతే నీకు పడుతుంది అని వినిపించేలా అంది. ఆమె మాటలు దమయంతికి వినిపించలేదు. శ్యామలారావు బ్రీఫ్ కేసుతో పాటు దమయంతి డిక్కీ తెరిచి రెండు చీపుళ్ళు, బ్యాక్ సీట్లో ఉన్న పళ్లబుట్ట కూడా లోపలికి మోసుకొచ్చింది. శ్యామలారావు లోపలికొస్తూ భార్యను విష్ చేస్తూ, శాంత, మందులు వాడుతున్నావా? టైంకి దమయంతి మందులు ఇస్తోందా అని అడిగాడు. ఆ, ఇస్తోంది. ఇన్ని రోజులు క్యాంప్ వేశారేమిటి ముంబైలో? ఏ విదేశీ చిలకలైనా దొరికాయా ఏమిటి? పెడసరంగా అడిగింది. ఆ మరుక్షణంలో శ్యామలారావు ముఖం కందగడ్డలా మారిపోయింది. చిరాకుతో అడుగులు ముందుకు వేస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. డ్రైవర్ తాళాలు శాంతకిచ్చి వెళ్ళిపోతూ ఉంటే ఆమె అతన్ని చేతి సైగతో దగ్గరికి రమ్మన్నట్లు పిలిచింది. అయ్యగారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అంటూ అనుమానంగా ప్రశ్నించింది. ఎయిర్పోర్టు నుంచమ్మా అన్నాడు. ఓహో అలాగా, నువ్వు వెళ్ళిరా అంటూ వీల్చైర్ లోపలి వైపుకి తిప్పుకుని తోసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని శ్యామలారావు విస్కీ బాటిల్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ముక్కలు గ్లాసులో వేసుకుని 2 ఔన్సుల విస్కీ పోసి లీజర్లీగా తాగుతూ సిగరెట్ వెలిగించాడు. అతనికి ఎదురుగా ముందు భార్య, కీర్తిశేషురాలు పద్మ ఫోటో కనిపించింది. ఎందుకనో శ్యామలారావు మనసు ఆ క్షణాన వికలమయ్యింది. బాటిల్ భద్రపరిచి ఆమె ఫోటో దగ్గరికి నెమ్మదిగా అడుగులేస్తూ వెళ్ళి తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అమాయకంగా ఆమె కళ్ళు తననే చూస్తున్నాయి. అతనికి తెలియకుండా అతని కళ్ళు సజలాలైపోయాయి. బాధ పెల్లుబికింది. సారీ పద్మ, ఈ తాగుడు త్వరలో మానేస్తాను. ఈ రాక్షసి బాధ నుండి విముక్తి కోసం దీన్ని అలవాటు చేసుకున్నాను. ఏం చేయమంటావు? నీలా ఆదరించి లాలించి బుజ్జగించి ఆకట్టుకునే బుద్ధి శాంతకు లేదు. అంతా అనుమానం. పైపెచ్చు కాళ్ళు విరిగిన దగ్గర్నుంచి నన్ను రాక్షసిలా పీక్కు తింటోంది. పిల్లా పీచు లేకపోయినా బాధపడలేదు. దీని సాధింపులు దెప్పుళ్ళు చూస్తే నాకు జీవితం మీద విరక్తి కలుగుతోంది. నీ దగ్గరకొచ్చేయమంటావా? మరి ఈ ఆస్తి అంటూ ఏదో చెప్పుకుపోతూనే ఉన్నాడు. పద్మ గలగల నవ్వినట్లయింది. కానీ అది జరగని పని. వెనక్కి తిరిగి చూస్తే ఆ నవ్వింది శాంత. తలుపులేసుకోకపోవడంతో ఈ దెయ్యం ఇక్కడికి దాపురించింది అనుకున్నాడు. శాంత పుల్లవిరుపుగా, పోయిన భార్యతో ఏదో నా మీద వెళ్ళబోసుకుంటున్నట్టున్నారు. అది ఒట్టి ఫోటో అనే సంగతి మాత్రం మర్చిపోకండి. దమయంతి అన్నం వడ్డించింది. వెళ్ళి భోజనం చేసొచ్చి తాపీగా ఆవిడతో మిగిలింది వెళ్ళబోసుకోండి అంటూ చైరు చేతులతో వేగంగా తోసుకుంటూ వెళ్ళిపోయింది. శ్యామలారావుకి ఆమె ధోరణి కోపం తెప్పించినా దాన్ని కంట్రోల్ చేసుకుని భోజనానికి బయలుదేరాడు. దమయంతి కొసరి కొసరి అన్నీ అడిగి వడ్డించి తన యజమాని చేత తినిపించింది. శ్యామలారావుకి దమయంతిలో పద్మ కనిపించినట్లయింది. మనిషి నలుపైన దమయంతి ముక్కు మొహం చాలా అందంగా ఉంటాయి. లేచి తన గదిలోకి వెళుతూ, దమయంతి, ఎన్నాళ్ళిలా మాకు సేవలు చేస్తూ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావు అంటూ అడిగాడు శ్యామలారావు. రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది బాబు. పెళ్లి మాట ఎలా ఉన్నా మీలాంటి ఉత్తముల పుణ్యమా అని ఈ నీడైనా దొరికింది అంది కృతజ్ఞతాభావంతో. గదిలో నుంచి శాంత గట్టిగా, ఏమే నల్లముండా, పక్క వేసిపోవే అని అరిచింది. వెళ్ళు, మీ అమ్మోరు పిలుస్తోంది. అక్కడేదో కొంపలంటుకుపోతున్నట్టు. చచ్చేదాకా ఇది మారదు, మనల్ని మాట్లాడనివ్వదు, ఇదే వరస అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యజమానురాలి మంచం మీద పక్క వేసి తను ఓ ముద్ద తిని నిద్ర రాకపోవడంతో ఆ రోజు ఇంగ్లీష్ పేపర్ తిరగేస్తూ అలాగే పరుండిపోయింది. తెల్లవారే ముందు శ్యామలారావు హాల్లో లైటు వేసి ఉండటం చూసి లేచి వెళ్ళాడు. పక్క గదిలో శాంత భయంకరంగా గొరక పెడుతూ నిద్రపోతోంది. దూరంగా చాప మీద దమయంతి గుండెల మీద పేపర్ పెట్టుకుని నిద్రపోతోంది. పేపర్ తీసి తనే పక్కనున్న టీపాయ్ మీద పెట్టాడు. ఆమె ఒంటిపై పైట కూడా తొలగిపోయింది. తనే ఆమెను తట్టి లేపి, లైట్ తీయకుండా పడుకున్నావా దమయంతి అని తానే లైట్ తీసి గదిలోకి వెళ్ళిపోయాడు.
దమయంతికి మత్తు వదిలింది. యజమాని ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నట్లు గ్రహించి ఉంటాడు అనుకుంది. ఎలా రేపు తెల్లవారాక నన్ను పిలిచి చదువుకున్న దానివి, మాకు పని చేయక్కర్లేదు పొమ్మంటే ఏమిటి పరిస్థితి అని మదనపడసాగింది. పొద్దున్నే పని మనిషి వచ్చి పాచి పనులు చక్కబెట్టి వెళ్ళిపోయింది. పాలవాడు పాలు పోసి వెళ్ళిపోయాడు. శాంత ఇంకా లేచిన జాడలేదు. గ్యాస్ స్టవ్ వెలిగించి కాఫీ పెట్టి శ్యామలారావు గదిలోకి తీసుకువెళ్ళింది. శ్యామలారావు మెలకువగానే ఉన్నాడు. ఏదో ఆలోచిస్తున్నట్లుంది. చిన్నగా దగ్గింది దమయంతి. శ్యామలారావు లేచి నెమ్మదిగా, దమయంతి నువ్వెంతవరకు చదువుకున్నావు అని అడిగాడు. దమయంతి తాను అనుకున్నంత పని అయ్యింది అనుకుని కంగారు కనబడనీయకుండా మిక్కిలి వినయ విధేయతలతో తల వంచి, నేను చదువుకున్న దాన్నని చెప్తే ఎవ్వరూ ఉద్యోగం పని ఇవ్వరని ఆ రోజు మీతో అబద్ధం చెప్పాను, సారీ సార్ అంటూ బతిమలాడింది. శ్యామలారావు తేలిగ్గా నవ్వేస్తూ, పర్వాలేదులే, నా దగ్గర మామూలుగానే మాట్లాడు, ఎటొచ్చి మీ అమ్మగారి దగ్గర మాత్రం పని మనిషిలా మాట్లాడు అంటూ కాఫీ కప్పు అందుకున్నాడు. కాఫీ సిప్ చేస్తున్న యజమానితో, శ్యామలారావు గారు, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు డిప్లొమా ఇన్ థియేటర్ ఆర్ట్స్ కూడా పాస్ అయ్యాను. అందుకే ఇలా నటించగలుగుతున్నాను. తల్లిదండ్రులు పస్తులుండటం చూడలేక పట్నంలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పి మీ ఇంటి దగ్గర పనికి కుదిరాను. నా వాళ్లకు నేను తప్ప ఎవ్వరూ లేరు. మీరిచ్చే జీతంలో 300-400 వాళ్లకు పంపిస్తున్నాను. బతుకు తెరువు కోసం ఈ పని చేయడం తప్పంటారా అంటూ ఉండగానే ఆమె గొంతు విషాదంతో పూడుకుపోయింది. దమయంతి, ఓ దమయంతి, ఓసే ఈ నల్లముండా అంటూ రంకెలేస్తోంది గదిలో నుంచి శాంత. ఖాళీ కప్పు యజమాని నుండి అందుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ, సార్, పొరపాటుగానైనా సరదాకైనా నా చదువు గురించి అమ్మగారితో మాట మాత్రమైనా అనకండి. నోట మాట జారితే నా ఉద్యోగం ఊడబీకేస్తారావిడ. అప్పుడు ఇంటిల్లిపాది పస్తులు పడుకోవాల్సి వస్తుంది అంది. నీకా భయం లేదు వెళ్ళు అంటూ అభయమిచ్చాడు శ్యామలారావు. సాయంకాలం శ్యామలారావు ఇంటికి రాగానే దమయంతి, దమయంతి అంటూ ఆతృతగా పిలిచాడు. కానీ ఎటువంటి సమాధానం లోపల నుంచి రాలేదు. శాంత సైకిల్ చైర్ తోసుకొస్తూ ముఖం చిట్లిస్తూ, పని పిల్లతో ఏమిటి అంత అర్జెంటు పనులు రాచకార్యాలును అంటూ సాగదీసింది. శ్యామలారావు ఆ ఉత్తర క్షణంలో ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. తర్వాత ఎందుకు కొట్టానా అని పశ్చాత్తాపడ్డాడు. శాంత మరింత రెచ్చిపోతూ, ఆగిపోయారే, మీ కసి తీరా కొట్టండి, చంపేయండి, అవిటి దాన్నని నా వల్ల మీకు ఎలాంటి సుఖమూ లేదని ఆ చదువుకున్న నల్లపిల్ల దమయంతిని వేసుకుని కులకండి, లోపలికెళ్ళిపోయింది అంటూ రోషంగా సైకిల్ చైర్ పక్కకు తిప్పుకుని ఆమెను అడ్డగిస్తూ శ్యామలారావు చీత్కార భావంతో దమయంతిని ఎక్కడికి వెళ్ళగొట్టావో చెప్పు అంటూ నిలదీశాడు. ఉన్నాయిగా ఊళ్ళో ఫుట్పాత్లు, అక్కడ వెతకండి, మీ అందాల సుందరి దమయంతిదేవి అక్కడ సాక్షాత్కరిస్తుందేమో అంటూ వెటకారంగా మాట్లాడింది. ఆమె పెట్టెలో ఉన్న పీజీ డిప్లొమా సర్టిఫికేట్లు భర్తకిస్తూ, పనిలో పని, ఇవి అదెక్కడున్నా కనిపిస్తే ఇచ్చేయండి అంటూ అతని చేతికి అందించింది శాంత. ఛీ నీచురాల, ఆమెకు నాకు లేని అక్రమ సంబంధం అంటగడతావా? ఆమెకు తెలియకుండా ఆమె సూట్ కేసులో సర్టిఫికేట్లు తీస్తావా? నీలాంటి ఆడది ఆడజాతికే తలవంపులు తెస్తుంది. అయినా నీలాంటి పశువుతో మాట్లాడడం కూడా పరువు తక్కువే అంటూ వేగంగా వెళ్ళి కార్ స్టార్ట్ చేసి రోడ్డు మీదకి దూసుకుంటూ వెళ్ళిపోయాడు. మెయిన్ రోడ్డు మీద ఎవరో 25 ఏళ్ల అమ్మాయి లారీ కింద పడిందని ట్రాఫిక్ జామ్ అయ్యింది. జనం వెహికల్స్ దిగి గుంపులు గుంపులుగా మూగి ఉన్నారు ఒకచోట. శ్యామలారావు కారు రివర్స్ చేసుకుని పోదాము అనుకున్నాడు. కానీ ఎందుకనో ఆతృతగా కారు దిగి అటువైపు అడుగులు వేశాడు. అతని మనసు కీడును శంకించసాగింది. జనాన్ని తోసుకుంటూ ముందుకెళ్లాడు శవాన్ని చూడాలని. దమయంతి నెత్తురు మడుగులో ముఖం మాత్రం ఆనవాలు తెలిసేలా మాంసం ముద్దగా కనిపించింది. అంతే, కరెంట్ షాక్ కొట్టినట్లుగా మ్రాన్పడిపోయాడు. మళ్లీ మనుషుల్లోకి మనుషుల్లోకి వచ్చినట్లు తేరుకుంటూ అప్రయత్నంగా, దమయంతి చనిపోలేదు, చంపబడింది నా భార్య శాంత అన్న మాటలే మాటలే ఈటలై పోటులై ఆమెను చంపేశాయి. ఈ చావుకు కారకురాలు శాంత, శాంతే, ముమ్మాటికి శాంతే అంటూ వెళ్ళి కారు డోర్ తీసి దాన్ని బ్యాక్ చేసుకుని ఇంటి ముఖం పట్టాడు. కారు ఎలా నడుపుతున్నాడో అతనికే తెలియటం లేదు. పాపం, కళ్లల్లో దమయంతి బొమ్మకు నీటి పొర అడ్డొచ్చింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.